రజనీకాంత్ నటించిన 'కూలీ' చిత్రం విడుదలైన 11 రోజుల్లోనే భారీ వసూళ్లను సాధించింది. ఈ చిత్రం 500 కోట్ల రూపాయలు క్లబ్లో చేరుతుందా అనేది ప్రస్తుతం చర్చనీయాంశం. వివరాలు ఇక్కడ చూడండి. రజనీకాంత్ నటించిన లేటెస్ట్ యాక్షన్ థ్రిల్లర్ 'కూలీ' చిత్రం ఆదివారం ₹250 కోట్ల నెట్ కలెక్షన్ల మైలురాయిని దాటింది. సూపర్ స్టార్ రజనీకాంత్ 50వ వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు 14న విడుదలైంది ఈ చిత్రం. అదిరిపోయే ఓపెనింగ్స్ సాధించిన ఈ మూవీ ఇప్పుడు 11 రోజుల్లో ఎన్ని కోట్లు రాబట్టిందో చూద్దాం. బాక్సాఫీస్ దగ్గర కూలీ కలెక్షన్లు ఇలా ఉన్నాయి. ఇండస్ట్రీ ట్రాకర్ సక్నిల్క్ ప్రకారం లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన కూలీ ఆదివారం సాయంత్రం 5 గంటల వరకు ఉదయం 6:27 కోట్లు మాత్రమే వసూలు చేసింది. దీంతో కూలీ 11 రోజుల మొత్తం వసూళ్లు ₹252.27 కోట్లకు చేరుకున్నాయి. సాయంత్రం, రాత్రి ప్రదర్శనల సంఖ్యలు వెల్లడైన తర్వాత మొత్తం వసూళ్లు ఎంతన్నది తేలుతాయి. కూలీ సినిమా తమిళం, తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో విడుదలైంది. రజనీకాంత్ మేనియాతో ఈ మూవీకి అదిరే ఓపెనింగ్స్ వచ్చాయి. ఇక శనివారం అదే శనివారం టిక్కెట్ల అమ్మకాలు చూసుకుంటే శుక్రవారం కంటే 79, 49% పెరిగాయి. ఆదివారం కూడా కాస్త మోస్తరుగానే వసూళ్లు వచ్చాయి. ఆక్యుపెన్సీ పరంగా ఆదివారం తమిళంలో కూలీ మొత్తం 34, 66 ఆక్యుపెన్సీని కలిగి ఉంది. ఉదయం ప్రదర్శనలు 2 4 1 4, మధ్యాహ్నం ప్రదర్శనలు 45, 18 ఉన్నాయి. ఆదివారం హిందీలో కూలీ మొత్తం 13, 88 ఆక్యుపెన్సీని కలిగి ఉంది. ఉదయం ప్రదర్శనలు ఉదయం 7:13, మధ్యాహ్నం ప్రదర్శనలు 20, 62గా ఉన్నాయి. కూలీ ప్రపంచవ్యాప్త బాక్స్ ఆఫీస్ కలెక్షన్ ఇలా ఉన్నాయి. 2025లో ప్రపంచవ్యాప్త బాక్స్ ఆఫీస్ వద్ద అతిపెద్ద ఇండియన్ ఓపెనర్గా నిలిచిన కూలీ 10 రోజుల్లో ₹463.5 కోట్లు గ్రాస్ వసూలు చేసింది. ఇందులో ₹172 కోట్ల ఓవర్సీస్ కలెక్షన్లున్నాయి. దేశీయంగా ₹291.5 కోట్లు వసూలయ్యాయి. కూలీ, వార్ 2 చిత్రాలు ఆగస్టు 14న స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా రిలీజయ్యాయి. కూలీ మూవీ వార్ 2 11వ రోజు వసూళ్లను అధిగమించింది. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ చిత్రం ఆదివారం 4 కోట్ల రూపాయలు వసూలు చేసింది. వార్ 2 నెట్ కలెక్షన్లు మొత్తం ₹218.5 కోట్లకు చేరుకుంది.
రజనీకాంత్ నటించిన కూలీ చిత్రంలో నాగార్జున, ఉపేంద్ర, సౌబిన్ షాహీర్, సత్యరాజ్, శృతి హాసన్, రేబా మోనికా జాన్, జూనియర్ ఎన్టీఆర్, మోనిషా బ్లెస్సీ తదితరులు నటించారు. బాలీవుడ్ నటులు ఆమిర్ ఖాన్, పూజా హెగ్డే కూడా క్యామియో రోల్స్లో కనిపించారు. మొత్తం మీద కూలీ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతమైన ప్రదర్శన కనబరుతోంది. ₹500 కోట్ల మార్కును అధిగమించే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.